యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. యిర్మీయా ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. గతించిన వారాల్లో ప్రార్థన యొక్క మెట్లను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొదటి ప్రార్థన మెట్టు విన్నపపు ప్రార్థనలు, రెండవ ప్రార్థనపు మెట్టు విజ్ఞాపన ప్రార్థనలు, మూడవ ప్రార్థనపు మెట్టు పోరాటపు ప్రార్థనలు, నాలుగవ ప్రార్థన మెట్టు ప్రవచనార్థకమైన ప్రార్థనలు, ఐదవ ప్రార్థన మెట్టు దేవునికి సన్నిహిత ప్రార్థన అనుభవాలు. పిల్లల, గతించినటువంటి మూడు వీడియోస్లో గతించిన మూడు పాఠాలని మీకు గుర్తు చేశాను. ఇదేమో నాలుగవ ప్రార్థన అనుభవపు మెట్టును మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ ప్రార్థన మెట్టు ఏంటంటే ప్రవచనార్థకమైన ప్రార్థన మెట్టు. కనుక ఈవేళ ప్రవచనార్థకమైన ప్రార్థన ఏంటి పాస్టర్ గారు అని మీరు అనొచ్చు. ప్రవచనం అంటే ముందుగా దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని లేఖనాల్లో రాసి పెట్టాడు. ఆ లేఖనాలనే మరలా మనము ప్రార్థించడం ప్రవచనార్థకమైన ప్రార్థన మెట్టు. అందుకని ఈ వచనంలో యిర్మీయా ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, దేవుడు ఇలా అంటున్నాడు యిర్మీయాతో, యిర్మీయా నువ్వు బాగుగా కనిపెట్టితివి, నా హృదయాన్ని బాగుగా కనిపెట్టితివి, నా చిత్తాన్ని బాగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. దేవుడు తన వాక్యాన్ని నెరవేర్చడానికి, తన హార్ట్స్ డిజైర్ని వెళ్ళబుచ్చడానికి, తన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చడానికి, మనుషుల జీవితంలో నెరవేర్చడానికి దేవుడట ఆరాట పడుతున్నాడట. ఎంత చక్కని మాట. ఈవేళ మనమందరము ప్రభా ఇది నా కోరిక, ఇది తీర్చు అని అడుగుతాం కదా ప్రార్థనలో. కానీ ఈ ప్రార్థన అనుభవం మెట్టు కలిగినటువంటి వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? దేవుని హృదయాన్ని చూసి దేవుని చిత్తాన్ని కొరకు ప్రార్థిస్తాడు. దేవా, నీ చిత్తం ఇలా జరగాలి ప్రభా, అది చాలా ప్రాముఖ్యమైంది, నేనే పాటివాడను, నాదెంత, నా విలువెంత, నా బ్రతుకెంత, నీ చిత్తము కదా అన్నిటికంటే గొప్పది అని గుర్తెరిగే అనుభవమే ప్రవచన ప్రార్థన అయింటున్నది. ఈవేళ నీవెప్పుడైనా ఇలా ప్రార్థించావా? దేవా, నా చిత్తం కాదు నీ చిత్తమే ఇలా జరగాలి అని ప్రార్థించావా? ఇక్కడ ఇర్మియా దేవుని యొక్క వాక్యాన్ని చాలా చక్కగా కనిపెట్టినప్పుడు యిర్మీయాతో దేవుడు అంటున్న మాట, ఇర్మియా నీవు బాగుగా కనిపెట్టింది. You understood my heart Jeremiah, you understood my will. నా చిత్తాన్ని కూడా నీవు ఎరిగావు. కనుకనే నీ యొక్క మరి మరి ప్రార్థన ప్రవచనార్థకమైన ప్రార్థనగా ఉంది. నేను దాన్ని చేయడానికి ఆతురపడుచున్నాను అంటున్నాడు. పిల్లారా, ఎన్నో పర్యాయాలు మన దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం. యేసుక్రీస్తు ప్రార్థన నేర్పించేటప్పుడు మొదటి మాటలు అవే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం నెరవేరునుగాక. ఈవేళ దేవుని చిత్తం కొరకు ప్రార్థించే ప్రార్థన అనుభవము ఎంతో గొప్ప ప్రార్థన అనుభవం. నా చిత్తం కాదు ప్రభా, నీ చిత్తమే సిద్ధింపచేయుగాక అని ప్రార్థించే అనుభవాలు. ఇక్కడ ఇర్మియా గురించి మనం ఒక మాట నేర్చుకోవాలి. Jeremiah speaking God's heart. ఇర్మియా దేవుని హృదయాన్ని ఎరిగి దేవుని చిత్తము నెరవేర్చబడాలని ప్రార్థిస్తున్నాడు. ఇంకో మోస్తరుగా, you must know the heart of God and pray the will of God. దేవుని హృదయాన్ని ఎరగాలి, దేవుని చిత్తము ప్రార్థించాలి. ఆ ప్రార్థనే ప్రవచనార్థకమైన ప్రార్థన. యేసుక్రీస్తు ఇలా ప్రార్థించాడు గెత్సెమనే తోటలో, నా తండ్రి ఈ పాత్రను తొలగించు, అయినప్పటికీ నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. ఎంత అద్భుతమైన ప్రార్థన. ఈవేళ పిల్లారా, ప్రార్థనలో నీ కొరకు ప్రార్థించుకున్నావు, నీ నీ వ్యక్తిగత కుటుంబం కొరకు విన్నపపు ప్రార్థన, ఇతరుల కన్నీళ్ల కొరకు ఇతరుల దుఃఖాన్ని ఎరిగి వారి భారాన్ని పంచుకొని ప్రార్థించావు, విజ్ఞాపన ప్రార్థన. కొంతమంది జీవితాలు అపవాది బంధించి ఉంటుండగా వారిని విడుదల చేయడానికి నీవు ఏదైతే విడుదల చేస్తావో అది విడుదల పడిపోద్ది. అది ఏదైతే నీవు బంధించావు అది బంధించబడదు. పోరాటపు ప్రార్థన నేర్పించాను. నాలుగో ప్రార్థన, దేవుని వాక్యాన్ని ఏం చెబుతుందో దాని కొరకే ప్రార్థించాలి. నీకు ప్రతి సంవత్సరము లేకపోతే ప్రభు సముఖ ప్రార్థించినప్పుడు దేవుడు ఒక ప్రవచనం ఇస్తాడు. ఈ సంవత్సరం నిన్ను కరుణిస్తా, నిన్ను కటాక్షిస్తా, నిన్ను దీవిస్తా. దాన్నే ప్రార్థించు. Every time you see the promise of God, pray the very promise of God. ప్రభా, నీవు ఇలా చెప్పావు ఈ సంవత్సరం, నాకు ఇది చెయ్యి ప్రభా, నీవు ఇలా నా మాట ఇచ్చావు, ఇలా చెయ్యి ప్రభా, ఇది నీ చిత్తం అని నేను నమ్ముతున్నా.
నీ చిత్తమే నా జీవితంలో సిద్ధింపచే అంటూ నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, that is called prophetical prayer, ప్రవచనార్థక ప్రార్థన. ఈవేళ ఈ నాలుగో మెట్లో కూడా నీవు ఎదగాలని, ఫలించాలని, ఫలాభివృద్ధులకు రావాలని, దేవుడు నిండుగా నిన్ను ప్రార్థన వీరునిగా మలచాలని దేవుని కోరుతూ ఈ మాటల్ని ముగిస్తాను. దేవుడి మాటల్ని దీవించును గాక. ఆమేన్.